అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాం అలా రసూలిహిల్ కరీం. అమ్మా బఅద్, అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. قل إن كنتم تحبون الله فاتبعوني يحببكم الله ويغفر لكم ذنوبكم والله غفور رحيم. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. రబ్బి జిద్ని ఇల్మా, రబ్బి జిద్ని ఇల్మా. అల్లాహుమ్మ ఫకిహ్ని ఫిద్దీన్. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. నేటి అంశము ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క హక్కు. అదేనండి ఆయన్ను ప్రేమించడం. అన్నిటికంటే ఉత్తమమైన మాట అల్లాహ్ మాట, మరియు అందరికంటే ఉత్తమమైన పద్ధతి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పద్ధతి. అన్నిటికంటే నీచమైనది ఇస్లాంలో కొత్తగా సృష్టించబడినవి, మరియు ఇస్లాంలో కొత్తగా సృష్టించబడిన ప్రతి కార్యము బిదాత్ కిందకే వస్తుంది. మరియు ప్రతి బిదాత్ మార్గభ్రష్టత్వము, మరియు ప్రతి మార్గభ్రష్టత్వము నరకంలోకి తీసుకువెళ్ళేదే. నా ధార్మిక సహోదరి సహోదరులారా, నా మిత్రులారా, అల్లాహ్కు భయపడండి. అల్లాహ్ యొక్క భయం మీ మనసులలో ప్రతి సమయంలో జనింపచేయడం. అల్లాహ్ యొక్క భయం మీ మనసులలో ప్రతి సమయంలో జనింపచేయండి. అల్లాహ్కు విధేయత చూపండి. అల్లాహ్ అవిధేయత నుండి దూరంగా ఉండండి. గుర్తుంచుకోండి, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పట్ల ప్రేమ, వారిని గౌరవించడం మనిషి విశ్వాసానికి నిబంధన మరియు ధర్మం యొక్క ముఖ్యమైన పునాది కూడా. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పట్ల ప్రేమ తప్పనిసరి. దీనికి గల ఆధారాలు అనేకం ఉన్నాయి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ విధంగా సెలవిస్తున్నారు. సూరా తౌబా 24వ ఆయతు గ్రహించండి. ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి చెప్పు, ఒకవేళ మీ తండ్రులు, మీ కుమారులు, మీ సోదరులు, మీ భార్యలు, మీ సమీప బంధువులు, మీరు సంపాదించిన సిరి సంపదలు, కుంటు పడుతుందేమోనని మీరు భయపడే మీ వర్తకం, మీకెంతో ప్రియమైన మీ గృహాలు మీకు అల్లాహ్ కన్నా, ఆయన ప్రవక్త కన్నా, ఆయన మార్గంలో సలిపే పోరాటం కన్నా ఎక్కువ ప్రియమైనవైతే అల్లాహ్ తీసుకువచ్చే తీర్పు కొరకు ఎదురు చూడండి. అల్లాహ్ అవిధేయులకు సన్మార్గం చూపడు. అంటే ఇక్కడ గ్రహించండి, ఈ వాక్యం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పట్ల ప్రేమ తప్పనిసరి అని తెలియపరిచే ఒక స్పష్టమైన రుజువు. మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ప్రేమకు అర్హులు. ఈ ఆయతు అల్లాహ్ దాసులకు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పై ప్రేమను కలిగించేందుకు చాలు. ఎందుకంటే ఏ వ్యక్తి అయితే అల్లాహ్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పట్ల కంటే తన సంపద, తన ఇంటి వారి పట్ల ఎక్కువ ప్రేమ కలిగి ఉంటాడో అతన్ని హెచ్చరించడం జరిగినది. అంతేకాదు, ఈ వాక్యం చివరన తెలియజేయబడినది ఏమనగా, అటువంటి వ్యక్తిని ఫాసిక్ అనగా అపరాధుడుగా పేర్కొనడం జరిగింది. అతను సన్మార్గం నుండి దారి తప్పినవాడు మరియు సన్మార్గం పొందలేని అభాగ్యుడు. ఓ విశ్వాసులారా, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పట్ల ప్రేమ ఎప్పుడు సంపూర్ణమవుతుందో తెలుసా? మనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను మనకంటే, మన సంపద కంటే, మన ఇంటి వారి కంటే ఎక్కువగా ఆయనకు ప్రాధాన్యత ఇచ్చినప్పుడు. ఈ ఉత్తమ వ్యవహారం లేనప్పుడు మన ప్రేమ, మన విశ్వాసం రెండు కూడా అసంపూర్ణంగా భావించబడతాయి. దీనికి సంబంధించిన ఆధారాలు ఖురాన్ మరియు హదీసులలో ఉన్నాయి. అల్లాహ్ ఈ విధంగా తెలియజేస్తున్నాడు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం విశ్వాసులపై వారి ప్రాణాల కంటే ఎక్కువ హక్కు ఉన్నవారు. హదీసులో ఈ విధంగా తెలియజేయబడింది, మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియపరిచారు, ఈ ప్రపంచంలో ప్రతి విశ్వాసి కూడా ఇహ పర లోకాలలో అందరికంటే ఎక్కువ నాతో దగ్గరి బంధం కలవారే. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా తెలియపరిచారు, నేను ప్రతి విశ్వాసితో తనకంటే ఎక్కువగా ప్రేమ ఆప్యాయత గలవాడను.
అంటే ఎప్పటి వరకైతే నేను మీ పిల్లలు, మీ తల్లిదండ్రులు మరియు మీ సమస్త మానవాళి కంటే మీ వద్ద ఎక్కువ ప్రియమైన వానిగా అవ్వనంత వరకు మీలో ఎవరు నిజమైన విశ్వాసి అవ్వలేరు. బుఖారీ, ముస్లిం. అబ్దుల్లా బిన్ హిషామ్ రదియల్లాహు అన్హు కథనం, మేము ఒకసారి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వెంట ఉన్నాం. ఆయన అంటే సల్లల్లాహు అలైహి వసల్లం అని అర్థం. ఆయన ఉమర్ రజియల్లాహు అన్హు చేతులు పట్టుకొని ఉన్నారు. ఇంతలో ఉమర్ రజియల్లాహు అన్హు, ఓ దైవ ప్రవక్త, మీరు నా ప్రాణం తప్ప ఇతర ప్రాపంచిక వస్తువులన్నిటికన్నా ప్రియమైన వారు అని పలికారు. దీనిపై దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం స్పందిస్తూ, కాదు, నా ప్రాణం ఎవరి చేతుల్లో ఉందో ఆ శక్తిమంతుని సాక్షి, మీ ప్రాణం కన్నా ఎక్కువగా నేను మీకు ప్రియం కావాలి అని అన్నారు. ఉమర్ రజియల్లాహు అన్హు మాట్లాడుతూ, అల్లాహ్ సాక్షి, మీరిప్పుడు నాకు నా ప్రాణం కన్నా ప్రియులు అని పలికారు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జవాబిస్తూ, ఇప్పుడు మాట కుదిరింది అని అన్నారు. ఇది బుఖారీ హదీస్. హజ్రత్ అనస్ రజియల్లాహు అన్హు కథనం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా తెలియచేశారు, ఏ వ్యక్తిలోనైనా ఈ మూడు గుణాలు ఉంటే అతను వాటి ద్వారా విశ్వాస మాధుర్యాన్ని, తీయదనాన్ని ఆస్వాదించగలుగుతాడు. వాటిలో మొదటిది అల్లాహ్ను ఆయన ప్రవక్తను అందరికన్నా ఎక్కువగా ప్రేమించడం. రెండవది కేవలం అల్లాహ్ను సంతృప్తి పరచడానికే ఇతరులను ప్రేమించడం. ఇక మూడవది నరకాగ్నిలోకి ప్రవేశించడానికి ఎంతగా అయిష్టపడతాడో, అంటే విశ్వసించిన తర్వాత కుఫ్ర్ వైపునకు మరలకుండా స్థిరంగా ఉంటాడు అని అర్థం. బుఖారీ మరియు ముస్లిం హదీస్ అన్నమాట. ఇక్కడ ఏం గుణాలు చెప్పారు? మూడు చెప్పారు. ఒకటేంటి? అల్లాహ్ను మరియు ప్రవక్తను అందరికన్నా ఎక్కువగా ప్రేమించడం. రెండవది మనం ఏమి చేసినా కేవలం అల్లాహ్ కోసం మాత్రమే చేయడం. మూడవది నరకాగ్ని ప్రవేశించడానికి మనం అసహించుకోవడం. ఆ మూడు మనము కలిగి ఉండాలన్నమాట. ఓ విశ్వాసులారా, అల్లాహ్ పట్ల ప్రేమతో పాటు ఆయన ప్రవక్త పట్ల ప్రేమను కూడా కలిగి ఉండాలి అని పవిత్ర ఖురాన్ మరియు ప్రామాణికమైన హదీసులలో కూడా ఇప్పుడు తెలుపబడింది, మనం గ్రహిస్తూనే ఉన్నాం. ప్రాథమికంగా అల్లాహ్ పట్ల ప్రేమను కలిగి ఉండడం మరియు ప్రవక్త పట్ల ప్రేమను కలిగి ఉండటం.
కానీ ఇక్కడ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పట్ల ప్రేమ కలిగి ఉండటాన్ని విడివిడిగా తెలియజేసి మనకు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హోదా, గొప్పతనం చాలా పెద్దదే అని ఒక సంకేతం అనేది ఇక్కడ ఇవ్వబడింది. కాబట్టి మీరు అల్లాహ్ మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ప్రేమను తప్పకుండా అర్థం చేసుకోండి. నా ధార్మిక సోదరి సోదరుమణులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పట్ల ప్రేమలో చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. దానిలో నుంచి ఒక ప్రత్యేకత ఏమిటంటే, ఏ వ్యక్తి అయితే ప్రవక్త గారిని ప్రేమిస్తాడో ఆ వ్యక్తి ప్రళయదినాన ప్రవక్త గారితో ఉంటాడు. అనస్ రజియల్లాహు అన్హు ఉల్లేఖిస్తున్నారు, ఒక వ్యక్తి ప్రవక్త గారిని ప్రళయ దినం గురించి ఈ విధంగా అడుగుతాడు, ప్రళయం ఎప్పుడు సంభవిస్తుంది? దానికి ప్రవక్త గారు, నీవు దానికోసం ఏమి సిద్ధం చేశావు అని అన్నారు. ఆ వ్యక్తి, ఏమి సిద్ధం చేయలేదు, కానీ నేను అల్లాహ్ను మరియు ప్రవక్తను ప్రేమిస్తున్నాను అని అన్నాడు. దానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా అన్నారు, ప్రళయ దినాన మీరు ఎవరిని ప్రేమిస్తారో వారితోనే ఉంటారు. అనస్ రజియల్లాహు అన్హు ఈ విధంగా అంటున్నారు, మేము మీరు ఎవరిని ప్రేమిస్తారో ప్రళయ దినాన వారితోనే ఉంటారు అనే ఈ మాటతో సంతోషించినంతగా ఎప్పుడు ఏ విషయంలో ఇంత సంతోషించలేదు. అంటే ఇక్కడ అనస్ రజియల్లాహు అన్హు గారు తెలుపుతున్నారనమాట, మేము మీరు ఎవరిని ప్రేమిస్తారో ప్లేదినైనా వారితో ఉంటారు అనే మాటకు చాలా సంతోషం వచ్చింది. ఈ సంతోషం నాకు ఏ విషయంలో కూడా కలగలేదు అని చెప్పేసి అక్కడ చెప్తున్నారు. ఇంకా వారు ఇలా అంటున్నారు, నేను ప్రవక్త గారిని, అబూబకర్ గారిని, ఉమర్ గారిని ప్రేమిస్తున్నాను. ఈ ప్రేమ వల్ల నేను వారిలా అమలు చేయనప్పటికీ వారితో ఉంటానని నమ్ముతున్నాను. మాషాల్లా, చూసారా, మాషాల్లా మాషాల్లా. సో మనము ప్రళయ దినాన మనం అల్లాహతో మరియు ప్రవక్తతో వాళ్ళతో పాటుగా ఉండాలంటే మనం ఎక్కువగా అల్లాని ప్రేమించేసేయాలి, ఎక్కువగా మన ప్రవక్త గారిని మనం ప్రేమించేసేయాలి. ఓకే, ప్రేమించేద్దాం. Okay, I love Allah, I love Muhammad సల్లల్లాహు అలైహి వసల్లం అంటే మాటలతో అంటే లవ్ లవ్ అంటే సరిపోదండి. అక్కడ మన యొక్క అమల్ కార్యాలు, వాళ్ళకి ఇష్టమైన కార్యాలు కేవలం అల్లాహ్ కోసం మాత్రమే మనం చేయాలి, అల్లా ఇష్టపడడానికి మాత్రం మనం చేయాలి. ఇంకోటి, ప్రవక్త గారి మీద ప్రేమతోటి మనము ఏమేం చేయాలి అనే గారి సున్నతును మనం పాటించాలి, అనబోయే దరుదులు చదువుతూ ఉండాలి. ఓకేనా? అజ్దాన్ కూడా మనము సమాధానం చెప్తూ ఉంటే అందులో దువా కూడా వస్తూ ఉంటుంది. మన ప్రవక్త గారి మీద దరువు చదవడం, తర్వాత వసీలా కోసం దువా చేయడం, ఇలాంటి మనము అమలు పరుస్తూ ఉంటే అల్హమ్దులిల్లా ఎంతో కొంత మనం కూడా ప్రవక్త గారిని ప్రేమించినట్లే, మరియు అల్లా యొక్క సంతోషం కోసం మనము ఎంతో కొంత చేసినట్లే. అల్హమ్దులిల్లా.
అల్లాతో ఒక చిన్న దువా. అల్లాహ్ ఖుర్ఆన్ యొక్క శుభాలను మన జీవితాలలో వర్షింపచేయుగాక. ఆయన వివేకంతో కూడిన సూచనల ద్వారా హితబోధ పొందే భాగ్యం ప్రసాదించుగాక. అల్లాహ్ మన అందరినీ క్షమించుగాక. మీరు కూడా అల్లాహ్ను క్షమాపణ వేడుకోండి. నిశ్చయంగా అల్లాహ్ సుబ్హానహు తఆలా తౌబా అంటే పశ్చాత్తాపం చెందే వారిని తప్పక మన్నిస్తాడు. అల్హమ్దులిల్లాహ్, టుడే క్లాస్ అయిపోయింది. అది విషయం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సుబ్హానల్లాహి వబిహమ్ది, సుబ్హానకల్లాహుమ్మ వబిహమ్దిక, అష్హదు అల్లా ఇలాహ ఇల్లా అంత, అస్తగఫిరుక వ అతూబు ఇలైక్.